మెగాస్టార్ చిరంజీవి ఈయన తెలంగాణ రాష్ట్రంలో ఉంటాడు. ఈయన తెలియని వారు ఎవరు లేరు. ఆంధ్ర తెలంగాణ ప్రజలందరికీ బాగా తెలిసిన వ్యక్తి. ఈయన ద్వారా మోసపోయిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు చనిపోయే వరకు ఆయన్ని మర్చిపోలేరు. నమ్మక ద్రోహం అనేది ఎక్కడ పుట్టిందో ఈ చిరంజీవిని చూసినప్పుడు ప్రజలందరికీ అర్థమవుతుంది. చిరంజీవిని నమ్ముకున్న చాలామంది వ్యక్తులు ప్రజారాజ్యం పార్టీ పెట్టడం వల్ల తరువాత ఆ పార్టీని స్వప్రయోజనాల కోసం కాంగ్రెస్కి అమ్మివేసిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో తన అధికార దాహం కోసం ఈ చిరంజీవి ఆడిన నాటకాలు రాష్ట్ర ప్రజలు తెలుసు. తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు బాగా అర్థం చేసుకున్నారు. నేను ఇంకా సినిమాలు తీయనన్నాడు, నేను ఇంకా రాజకీయాలు చేయనన్నాడు, మరలా సినిమాలు తీస్తున్నాడు, మరలా రాజకీయంలో అడుగుపెట్టాడు. ఓకే, అతను వ్యక్తిగతాన్ని గురించి, రాజకీయం గురించి, రాజకీయంలో రా వద్దని చెప్పడానికి మనం సరిపోవు. అయితే ఈ చిరంజీవి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో మంచి పాలన జరుగుతుంది, మీరు తీసుకొస్తున్న సంక్షేమ పథకాలు చాలా బాగున్నాయని చెప్పి మాట్లాడిన ఈ చిరంజీవి, భారతమ్మ గారు మమ్మల్ని ప్రేమగా చేర్చుకున్నారు, చక్కని విందుని మాకు ఏర్పాటు చేశారని చెప్పిన ఈ చిరంజీవి, జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఆప్యాయంగా పలకరించారని చెప్పిన ఈ చిరంజీవి మరలా ప్యాకేజీ కోసం తమ్ముడు పవన్ కళ్యాణ్, ఈ పవన్ కళ్యాణ్ ఆడుతున్న నాటకంలో చిరంజీవిదే పాత్రగా మనకు కనిపిస్తుంది. వెనక ఉండి ఎలా డ్రామా ప్లే చేస్తున్నాడో ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థమైపోయింది. చిరంజీవి కేవలం రీల్ హీరో మాత్రమే. రీల్ హీరోస్ చాలా మంది ఉంటారు, చాలా మంది హీరోస్ ఉన్నారు. ఒకటి చెప్తున్నాను, చిరంజీవి లాంటి హీరోస్ వంద మంది వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా టచ్ చేయలేరు. నీవు కేవలం రీల్ హీరో అన్న మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, పిల్ల బచ్చగాళ్ళు చాలామంది ఉన్నారు, వారికి కూడా నేను చెప్తున్నా, ఈ రీల్ హీరో ఏం చేస్తాడంటే ఆ రీల్ ఆడిన రెండు గంటల సేపు వినోదాన్ని పంచుతాడు. వినోదాన్ని పంచే వ్యక్తి ఇతను, ఇతను కానీ అతని తమ్ముడు కానీ. ఒకటి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, ఆంధ్ర రాష్ట్రం అనబడుతున్న థియేటర్లో ఈ ఆంధ్రప్రదేశ్ ఒక సినిమా హాల్ అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక హీరోగా మనకు కనిపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వినోదాన్ని పంచడానికి కాదు కానీ రాష్ట్ర ప్రజల కష్టాన్ని తెలుసుకుని నేనున్నానంటూ భరోసా ఇస్తూ పేద ప్రజలకు సంక్షేమాలు అందిస్తూ బడుగు బలహీన వర్గాలకు నేనున్నానంటూ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన మనకు కనిపిస్తుంది. మంచి చేసే వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు మంచి చేస్తున్నాడో దాన్ని ఓర్వలేని ఈ యొక్క మెగాస్టార్గా పిలువబడుతున్న చిరంజీవి నోటికిష్టం వచ్చినట్టుగా అవాక్కులు చవాకులు పేలటం మొదలుపెట్టాడు. అయ్యా చిరంజీవి గారు, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మీ స్వప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి నీ ప్రయోజనాల కోసం సినిమా టిక్కెట్ల రేట్లు పెంచడానికి కోసం ఎంతకైనా దిగజారిపోయిన పరిస్థితులు కనబడలేదా? ఆలోచన చేసుకో. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున విద్యా వ్యవస్థలో కానీ, వైద్య రంగంలో కానీ పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ఎంత పెద్దపీట వేశారో ఈ రోజున ఆలోచన చేయి. నాకు అర్థమవుతుంది ఏంటంటే, నువ్వు ఎలాగైతే కాంగ్రెస్కు నీ పార్టీని అమ్మేసావో, కాంగ్రెస్ కాళ్ళ కింద నీ పార్టీని ఎలా పెట్టావో, నీ తమ్ముడు కూడా అదే నేర్పుతున్నావు అని అర్థమవుతుంది. ఒక పక్క బీజేపీ అనబడుతున్న మతతత్వపు పార్టీ ఏదైతే ఉందో, దానికి సపోర్ట్ చేస్తున్న టీడీపీ ఏదైతే ఉందో, ఈ రెండు పార్టీలకు మద్దతు ఇస్తున్న పవన్ కళ్యాణ్ అనబడుతున్న వ్యక్తికి, ఆ పార్టీకి, జనసేన పార్టీకి నువ్వు పలుకుతున్న మద్దతు ఏదైతే ఉందో రాష్ట్ర ప్రజలకు నష్టాన్ని కలగజేసే సపోర్ట్గా అనేది కనబడుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో హైందవులు, ముస్లింలు, క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో ఈ మూడు మతాలకు సంబంధించిన వ్యక్తులు వారి ప్రాంతాల్లో చాలా చక్కగా హాయిగా వారి యొక్క పల్లెల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, చాలా సంతోషంగా ఉన్నారు. కానీ ఈ రోజున మతాల మధ్య చిచ్చు పెట్టడానికి పూనుకుంటా ఉంటుంది ఈ మూడు పార్టీలు. ముస్లిం మందిరాలు కూల్చడానికి, మసీదులు కూల్చడానికి, క్రైస్తవ భవనాలు కూల్చడానికి ఈ పార్టీలు పూనుకుంటున్నాయి.
వాటికయ్యా నువ్వు మద్దతు పలికేది. కనీసం ఎంతన్నా సిగ్గు వేయట్లేదు. ఈ రోజున నిన్ను మెగాస్టార్గా చేసిన ప్రజలకు ఏం సమాధానం చెప్తా ఒకసారి ఆలోచించేయి, ఆలోచించేయి. నీ సినీ పరిశ్రమకు సంబంధించిన పెద్దలందరినీ తీసుకొచ్చావు కదా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రేమగా మిమ్మల్ని చేర్చుకున్నారో ఆలోచించేయి. ఈ రోజున ఎలక్షన్లు దగ్గర పడినాయి కదా అని చెప్పి కపట నాటకముతో ప్రజల ముందుకు వచ్చి నీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటుంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. తప్పనిసరిగా మేమంతా సిద్ధమనబడుతున్న కార్యక్రమం ఏదైతే ఉందో ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఎక్కడ చూసినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి హారతలు పడుతూ ప్రార్థనలు చేస్తూ ఈ యొక్క మూడు మతాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మతాలకు అతీతముగా ఈ రోజున అబ్బాబాబాబా ఎంత చక్కగా ఆదరిస్తున్నారో. ఇది ఓరలేని మీరు ఈ రోజున ఏదో పొడి చేస్తామన్నట్టుగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. మీకు త్వరలోనే రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు. జాగ్రత్తగా కాసుకుని ఉండండి. కబడతా.